షేల్ఫ్స్ మధ్యలో pillar undavocha? షెల్ఫ్ మధ్యలో పిల్లర్ ఏంటిది అని అనుకుంటున్నారు, నేను చెప్తాను దాన్ని క్లియర్గా. ఇక్కడ మనకు చూస్తే ఇది ఒక స్థలం, ఇది ఒక ఇల్లు అనుకుంటే పిల్లర్స్ మనకు జనరల్గా పిల్లర్స్ తీసుకుంటారు కదా. ఇక్కడ ఒక పిల్లర్, ఈ పిల్లర్, అన్ని పిల్లర్స్ జనరల్ అనుకోండి, ఒక 12 పిల్లర్స్ అనుకోండి. ఈ విధంగా పిల్లర్స్ వచ్చినప్పుడు ఊరికే అయితే ఇక్కడ మనకి ఏమవుతుంది అంటే గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ చేసినా కూడా ఈ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసరికి, లేకుంటే అదే ఫ్లోర్లోనైనా కానివ్వండి, ఒక ఫ్లోర్కి తీసుకున్నప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఆల్రెడీ స్లాబ్ ఇక్కడ వరకు వేసి ఉంటారు. ఇట్లా స్లాబ్ అనేది వీళ్ళు వేసి ఉంటారు జనరల్గా. ఈ స్లాబ్ వేసిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఈ వెస్ట్ సైడ్ ఎక్కువ ఉంది, ఎగ్జాంపుల్ ఇది ఒక 3 ఫీట్, ఇక్కడ ఒక 2 ఫీట్ ఎక్స్టెండ్ చేసినారు అనుకుందాం ఊరికే. ఇట్లా ఒక రూమ్ కట్టేసినారు వీళ్ళు అనుకుంటే దీనికి ఇక్కడ మనకు ఎక్కడ వరకు అంటే ఈ రూమ్ డోర్ ఇట్లా తీసుకున్నప్పుడు ఇది ఒక 10 ఫీట్ వచ్చింది అనుకోండి. వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా 3 ఫీట్ ఉంది కదా, ఇది కూడా యాడ్ చేసుకుందామని ఇక్కడ వరకు యాడ్ చేస్తారు. ఇది రూమ్. ఇక్కడ సౌత్ సైడ్ వచ్చేసి ఇది కూడా యాడ్ చేస్తారు. ఇప్పుడు ఈ రూమ్ అనేది ఈ విధంగా తీసుకొని ఇక్కడ వరకు అవుతుంది, గమనించండి. ఇక్కడ అయినప్పుడు ఇది నేను చెప్తాను ఇక్కడ మనకి ఈ తర్వాత. ఇప్పుడు ఇక్కడ మెయిన్ పాయింట్ అనేది దీన్ని ఏం చేస్తారంటే ఇప్పుడు ఇక్కడ 3 ఫీట్ యాడ్ అయింది స్థలం, ఇక్కడ 2 ఫీట్ యాడ్ అయింది అని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏమైతుందంటే ఈ పిల్లర్ మధ్యలో ఈ పిల్లర్ అనేది మధ్యలో ఓపెన్ అయిపోతుంది. ఇది గమనించండి. ఈ విధంగా సింగిల్ పిల్లర్ అనేది బయటికి వచ్చినప్పుడు ఇంటిలో వాళ్ళు ఒంటరితనానికి ఫీల్ అవ్వడం, ఇంట్లో ఒంటరితనం కావడం, ఎవ్వరు ఉన్నా కూడా ఎంతమంది ఉన్నా వాళ్ళు ఎవరో ఒక్కరు ఇంటి ఒకరి మీద ప్రభావం చూపడం, ఆ ఇంట్లో వ్యక్తి ఎప్పుడు ఒంటరిగా ఫీల్ అయ్యి లోన్లీగా ఉండడము, ఎప్పుడూ ఎవరితోటి మాట్లాడకుండా ఒక్కరే ఉండే విధంగా ఉండడం కారణము ఈ పిల్లరు. ఈ విధంగా పెట్టడం వల్ల ఆ దోషం, అలాంటి దోషాలు ఏర్పడతాయి. లేదు సార్, ఆల్రెడీ మేము ఇక్కడ షెల్ఫ్స్ వేసినాము, ఇక్కడ ఏం కనబడతలేదు, కానీ ఈ విధంగా ఉండడము చాలా రాంగ్.
మీరు గమనించండి. దీనికి అసలు ఎలాంటిది ఉంది అంటే ఏమి చేసుకోరాదు. అక్కడికి వెళ్ళి సైట్ దగ్గరికి వెళ్ళి మనం ఏమన్నా చూస్తే దాని పరిష్కారం ఏమన్నా దొరుకుతుండొచ్చు. కానీ జనరల్గా మాత్రం అదైతే మాత్రం ఎట్టి పరిస్థితిలో ఉండొద్దు. మీరు ఎంతసేపు ఉన్నా ఆ స్థలం 3 feet west side 3 feet use చేసుకున్నాము, సౌత్ సైడ్ 2 ఫీట్ యూజ్ చేసుకున్నాము, పెద్ద బెడ్రూమ్ అయింది, పెద్ద విశాలంగా ఉంది, మేము పెద్ద రూమ్లు ఉన్నాము అని అనుకుంటారు. ఆ పిల్లర్ బయటకు వచ్చి అది సింగిల్ ఉన్నప్పుడు దానికి సంబంధించిన దోషాలు అనేది చాలా ఎఫెక్టెడ్గా ఉంటాయి. ఏ పిల్లర్ అయినా సింగిల్ పిల్లర్ సపరేట్గా వదిలివేసినప్పుడు దాని దోషం అనేది చాలా సివియర్గా ఉంటుంది. మీరు గమనించండి. అలా ఇప్పుడు మీరు ఇంట్లో కూడా ఆ విధంగా ఉంది అంటే నేను చెప్పిన ఇప్పుడు సిమ్టమ్స్ అనేది మీకు కంపల్సరీ కనిపిస్తాయి. ఒక్కరు ఒంటరితనం అనేది కంపల్సరీ అలాంటి ఇంటిలో ఉన్న వాళ్ళు కంపల్సరీ ఫీల్ అవ్వడం అనేది మనం గమనిస్తాము. ఆ విధంగా మీరు ఎప్పుడు పెట్టుకోకండి. అలాంటిది పని అట్లా ఎప్పుడు చేయకండి. రూమ్ పెద్దగా అవుతుంది కదా, పెద్దగా ఉంచుకుందాం, పెద్దగా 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 అంటే అది చాలా ఎఫెక్టెడ్ అనేది మనకు అనిపిస్తుంది. మీరు ఇది ఆలోచన చేయండి. దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, లేదా నా వాట్సాప్ నెంబర్ మీకు డిస్ప్లేలో కనిపిస్తుంది, దానికి సెండ్ చేసి మీ అంటే అక్కడ వీడియో తీసి ఈ విధంగా ఉంది, ఇది అవునా కాదా అనేది కూడా తెలుసుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా డౌట్ ఉంటే మీరు క్లారిఫికేషన్ కూడా చేసుకోవచ్చు. ఇంకోటి, మీకు ఇలాంటి చిన్న చిన్న ఏమైనా డౌట్ ఉన్నా కూడా మీకు every day 5 to 7 free calls అనేది ఉంది. అది ఫ్రీ కాల్స్ ఆ 2 అవర్స్లోనే మీరు ఒక 2-3 మినిట్స్ మాట్లాడవచ్చు నాతోటి. మీరు ఏ డౌట్ ఉన్నా క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే నాకు తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియో కూడా నేను చేయడం జరుగుతుంది. నేను మీ సంతోష్ కుమార్. Thank you.